పినాకిని లైన్స్ క్లబ్ ఆఫ్ 316 J, తిక్కన పార్క్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాశ్మీర్లో టెర్రరిస్టుల దాడిలో మృతి చెందిన మృత వీరులకు కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ కూడలి వద్ద శుక్రవారం రాత్రి సంఘాల నేతలు, సభ్యులు కలిసి కొవ్వొత్తులతో, నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. లయన్స్ క్లబ్ 316 J అధ్యక్షులు శేషాద్రి సుధీర్, తిక్కన వాకర్స్ నేతలు గోపాల్, శ్రీనివాసులు, పేర్ల జనార్దన్, పేర్ల సీతారామరావు తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో సోమిశెట్టి సుధీర్, వెంకటేశ్వర్లు, సుబ్రహ్మణ్యం, సతీష్, సాయి, భాస్కర్, కిషోర్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
దగ్గర జరిగిన అన్యాయమైన చర్యకి, ఉగ్రవాదుల చర్యకి ఈరోజు దానికి నిరసనగా ఈరోజు అందరం ఇక్కడ రీచ్ కావడం జరిగింది. నిజంగా ఇంత అన్యాయం ఎక్కడ ఉండదు. వాళ్ళు చంపినాక వాళ్ళ ఫ్యామిలీస్ ఏం కావాలి? ఇంత అప్డేట్ పాత ఈ ఉగ్రవాదం ఇవన్నీ తీసుకొని ఎంతో వరల్డ్ని డిస్టర్బ్ చేస్తున్నందుకు చాలా చింతిస్తూ దానికి నిరసనగా ఈరోజు అందరము ఇక్కడ కలవడం జరిగింది. సో ఇట్లాంటి పునరావృతం కాకుండా అందరూ మన వంతుగా సపోర్ట్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. Thank
హిందువుగా పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడు ఇందుకు స్పందించారు. ఎందుకంటే కాశ్మీర్లో జరిగినటువంటి ఈ ముష్కరుల చర్యకు అందరూ కూడా స్పందిస్తూ నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ మరియు 316 J DG team కూడా ఇందులో పాల్గొని ఆ ముష్కరుల చర్యకు అందరం కూడా దానికి అగెనెస్ట్గా తీసుకొనేసి ఈరోజు మన గాంధీ బొమ్మ సెంటర్లో నిన్న కాశ్మీర్లో జరిగినటువంటి విధ్వంసంలో మరణించిన హిందువుల కుటుంబ నివాళుల్ని అందరికీ తెలియజేసే విధంగా మా యొక్క క్లబ్ ప్రెసిడెంట్లు, మా యొక్క క్లబ్లోని మెంబర్లు అందరూ కూడా రావడం జరిగింది. దీనికి మేమందరం కూడా ఎంతో సంతసిస్తున్నాం. మేమందరం కూడా దీనికి ఎక్కువగా అశ్రులు అర్పిస్తున్నాం. ధన్యవాదం.
అందరికీ నమస్కారం. నేను నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఎంజీఎఫ్ లయన్ శేషాద్రి. ఈరోజు గాంధీ బొమ్మ దగ్గర ఈ యొక్క పహల్గాంలో అమాయకులైనటువంటి ఎంతోమంది అమాయకుల్ని ఈ యొక్క ఉగ్రవాదులు కాదండి, వాళ్ళు ఉన్మాదులు, వారు వారి పొట్టన పెట్టుకున్నారు. వారి వారి ఆత్మ శాంతికి శాంతి చేకూరాలని ఈ యొక్క పీస్ ర్యాలీని మేము ఇక్కడ గాంధీ బొమ్మ దగ్గర పినాకిని లయన్స్ క్లబ్ సభ్యులము మరియు డిస్టిక్లో ఉన్నటువంటి ఆల్ క్లబ్స్ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. డిస్టిక్ క్యాబినెట్ టీము వీరందరూ వీరి యొక్క సారథ్యంలో ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇతర సంస్థల ప్రెసిడెంట్స్, సెక్రటరీ, ట్రెజరర్లు కూడా అందరూ హాజరయ్యాలండి. Thank you. Long live Lions.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లయన్ పేల జనార్దన్ రావు మరియు నేను నెల్లూరు జిల్లా the iron hardware and paints merchant అధ్యక్షుడిని. మొన్న 22వ తారీఖు పహల్గాంలో మన హిందువులపై జరిగిన ఒక ఉగ్ర దాడికి నిరసనగా ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకిని మరియు తిక్కన వాకర్స్ అసోసియేషను, మా హార్డ్వేర్ అసోసియేషన్ అందరం కలిసి ఇక్కడ గాంధీ బొమ్మ సెంటర్లో చర్యలు అర్పిస్తున్నాము. అలాగే ఈ యొక్క ఉగ్రవాద చర్యను కూడా ఖండిస్తున్నాము.
కాశ్మీర్లో జరిగినటువంటి ఈ యొక్క దుశ్చర్యని ఒక భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలు సైతం దీని గురించి ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఆసన్నమైంది. హిందువులు అనేటువంటిది లేకుండా వాళ్ళ ఆధార్ కార్డు చూసి, వాళ్ళ యొక్క డీటెయిల్స్ చూసి, భార్య భర్తలను కూడా భార్యను సపరేట్ చేసి భర్తలను కాల్చి చంపినటువంటి ఈ ముష్కరుల చర్య భారతదేశంలో హిందువులన్న ప్రతి ఒక్కడూ ముక్త కంఠంతో ఖండించాల్సిందిగా మనం అందరం కూడా ఏకకంఠంతో చేస్తున్నాం. ఆ సందర్భంగా వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ప్రభుత్వం ఖచ్చితంగా ఇటువంటి యొక్క దుశ్చర్యలను సాహసోపేతంగా ఎదుర్కోవాలని చెప్పేసి అని కోరుకుంటూ, నెల్లూరు పట్టణంలో ఈరోజు తిక్కన పార్క్ వాకర్స్ అసోసియేషన్ అనేటువంటి సేవా సంస్థ తరఫున కానీ, హార్డ్వేర్ మర్చెంట్స్ అసోసియేషన్ అనేటువంటి సేవా సంస్థ కానీ, లయన్స్ క్లబ్ ఆఫ్ ఇండియా పినాకిని సేవా సంస్థలు కానీ, ఇలా అనేక సంస్థలు ఎవరికి వారు వాలంటరీగా వచ్చి ఈరోజు వారికి చాలా బాధతో, చాలా బాధ తప్త హృదయంతో ఈరోజు కదిలించేస్తుంది భారతదేశం అంతా. ఈ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలు కూడా గమనిస్తున్నాయి. అందువల్ల మన భారతదేశ ప్రభుత్వం కూడా ఇటువంటి భవిష్యత్తులో జరగకుండా హిందూ అనేవాడికి న్యాయం జరగాలని కోరుకుంటూ వారి కుటుంబాలకు శాంతి కలుగజేయాలని దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నాం.
బాధాకరమైనటువంటి నమస్కారం చెప్తున్నాము. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదము చాలా బాధాకరమైనటువంటిది. అనేక దేశాల నుంచి, అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చే టూరిస్ట్గా వచ్చేటువంటి వాళ్ళని భార్యల ముందు భర్తలను అన్యాయంగా, అక్రమంగా, బాధాకరంగా వాళ్ళు చంపి ఇటువంటి విధానాన్ని, ఈ ఉగ్రవాదాన్ని ప్రభుత్వాలు ప్రతి దేశ, మన యొక్క ఇండియా కాదు ప్రతి దేశం గారి సహకారంతో ఖండించాలని, మేము వాళ్ళు చనిపోయిన వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని మేము ప్రార్థిస్తాం.
మనందరం హిందువులు అంతా ఏకమైతే ఇటువంటివి కూడా జరగవు. ఈరోజు పాకిస్తాన్ ఇలా విజృంభిస్తుందంటే ఇంతకాలం మనం వారికి ఏదో సహాయం సహాయం అంటూ మనం ఆగుతూ ఉన్నాం. కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతూ ఇలాంటి విధ్వంసకాండ అందరం ఏకమయ్యి ఇటువంటి కార్యక్రమాలు జరగనివ్వకుండా భవిష్యత్తులో వారిని ఆపుతూ ఇటువంటి విధ్వంసకాండలో బలైన వాళ్ళకి మనందరం కూడా నివాళులు అర్పించడానికి మన నెల్లూరు జిల్లా కనకమహల్ సెంటర్లో, గాంధీ బొమ్మ సెంటర్లో ఈరోజు అందరం లయన్స్ క్లబ్ మెంబర్ అందరం ఏకమయ్యి వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తున్నాము. వాళ్ళకి స్వర్గప్రాప్తి రస్సు జరగాలని కోరుకుంటున్నాము.
లాంగ్.